ఇవి రెండు రామచిలుకలు. ఇది రంగుల రాట్నం, అదే తిరుగుతుంది కదా, అదే ఇది ఇలా ఇలా సౌండ్ వస్తుంది. ఇదేంటంటే ఇది నోట్లో పెట్టుకుని ఇలా నోట్లో పెట్టుకున్నది అనమాట. ఇది ఇది ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు ఇలా నోట్లో పెట్టి చెక్కితే పళ్ళు అనేవి గట్టి పడతాయని ఏదో చెప్తారు మొత్తం సంథింగ్. ఇది మ్యాంగో, ఇది సౌండ్ వచ్చేది, ఇప్పుడు మొత్తం పోయింది. ఇది డాగ్ అన్నమాట, డాగ్ టాయ్, ఆ సౌండ్ వస్తుంది. ఇది మీకు తెలిసిందే. ఈ టాయ్ ఏంటంటే ఈ టాయ్కి ఒక చెయ్యి అనేది తిరిపేసాడు, ఒకటే పని చేస్తుంది ఇంకప్పుడు. ఇది డీమార్ట్లో కొన్నాము, డీమార్ట్లో కొన్నాము. తీసుకొచ్చిన గంటకే ఖతం, ఇది అయిపోయింది. ఇవన్నీ చిన్నప్పుడు వాడినవి. ఇది గన్నోడు కొన్నాను అప్పట్లోనే, ఇప్పుడు వాడుతాను దీన్ని. ఇవన్నీ అంతే. ఇది కూడా మంకీ టాయ్ కొన్నాను వీడికి, ఇది కూడా కింద మొత్తం ఇరిపోయాయి. నెక్స్ట్ వీడు వచ్చి మా వాడు మా వాడు స్లిప్పర్స్ ఇవి వేసుకుని బయటకు తిరుగుతాడు అనమాట. ఇది వీడు తాగే వాటర్, వాటర్ తాగడానికి ఇది దీంతో తాగుతాడు వాటర్ రోజు. ఇవి వచ్చి షేడ్ కార్డ్స్ అనమాట. ఇవన్నీ ఇవి వచ్చి షేడ్ కార్డ్స్ అనమాట. ఇవి చూపించేవాళ్ళం ఇంతకుముందు. బాగా బాగానే ఆడాడు, బాగా ఇవి కూడా చింపేశాడు బాగా. ఫైనల్గా ఇది మా వాడి చైర్, ఇది కూడా ఆన్లైన్లో కొన్నాం.
మా బాబు సైకిల్. ఇది మా చిన్నోడు బ్రష్.
ఇది మా అబ్బాయి వాడే సోప్ అండి. ఇది డెర్మాడ్యూ బేబీ సోప్. ఇది ఇది ముంబైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. అండ్ ప్రైస్ చూస్తే వన్ సెవెంటీ నైన్ రూపీస్ పడింది. ఇది సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. దీని కంపోజిషన్ చూద్దాం. దీని కంపోజిషన్ వచ్చి key ingredients: soap noodles, aloe extract, aloe vera extract, glycerin, milk protein, almond protein, almond oil. These are the ingredients. ఒకసారి సబ్బు ఎలా ఉందో చూద్దాము. ఇది వచ్చేసరికి ఇదండి సబ్బు, డెర్మాడ్యూ బేబీ సోప్. ఓకే, దీని ఎక్స్పైరీ డేట్ వచ్చి eleven two thousand twenty seven, manufacturing twelve two thousand twenty four. ఇది వైట్ కలర్లో ఉంటుందండి ఇది మొత్తం. ఇది ఏం చేస్తుందంటే బేబీ స్కిన్ని సాఫ్ట్ చేస్తుంది. ఓకే, కొంచెం బేబీ డెలికేట్ స్కిన్ కాస్త సాఫ్ట్ స్కిన్గా మారుస్తుంది అనమాట.